ఇంకా ఎయ్యినొక్కసారి పోసినావంటే నీ మొక్కు తీరిపోద్ది.
చెమట పట్టని రాళ్ళకి స్నానాలు ఎందుకు?
శివయ్య అప్పడు.
ముందా రాయిని తీసుకెళ్లి అడవిలో పడేస్తే గానీ నీకు పిచ్చి తగ్గదు.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
ఎవరు నువ్వు? ఎందుకు నా దగ్గరకు వచ్చావు?
అసలు నిగ్రహం అనేది లేదారా నీకు?
నువ్వు ఎవరు? నీకు కావాల్సింది ఆవిడని విడిపించడం అయితే నేను తీసుకొస్తాను. ఇది నానా.
ఇది నా ఆనా.
ఆ కళ్ళని నేను ఎక్కడో చూశాను.
పిల్ల పెద్ద ముసలి ముతుక అందరినీ రమ్మన్నానని చెప్పు.
వాడిని ఎదుర్కోవడానికి మనం సరిపోమా ఏంటి?
అక్కడ 30,000 మంది సైనికులు ఉన్నారు మహారాజా.
వాళ్ళు వేలల్లో కాదు లక్షల్లో రానివ్వండి, తెలుసుకుందాం.
ఏం చెప్పావురా?
ఇది నా ఆనా, తిన్నడి ఆనా.
What happening?
వద్దు, నాకే బతకొద్దు.